అంటే ఏంటి? అచేతనంగా ఉన్నటువంటి బిడ్డ ఎప్పుడైతే పొట్టలో నుంచి బయటకు వచ్చిన వస్తూనే ఊపిరి పీల్చేస్తుంది, చేతనం అవుతుందన్నమాట. అంటే అర్థం ఏంటి? అంటే ఆ బిడ్డ యొక్క ఏడుపు వల్లనే ఆ బిడ్డకు మళ్ళీ ప్రాణం ఉంటుంది. అంటే ఏంటి? దానికి ఎవరు మరి అంటే ఎట్లుంటుంది అది? అది ఒక హృదయం మృదంగ ధ్యానంలా ఉంటుందట. అంతే కదా. మనకు కూడా చూడండి, పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు ఏడిచే ఏడుపుకి పసిబిడ్డ పుడుతూనే హాస్పిటల్స్లో అది వింటుంటాం, వండర్ఫుల్గా ఉంటుంది. అంటే ఏంటి? ఆ లైఫ్ ఎవరిచ్చిన్నారు? అది భగవతత్వంలో నుంచే వచ్చింది. మరి ఇది ఎలా వచ్చింది? అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసమునే. అంటే ఏంటి? దాన్నే నేను ఆ రచనని చెప్తున్నాను, విరంచినై చెప్తున్నాను, వి విరంచినై విరచించితిని. అట్లా నేను రచన చేశాను. ఎలా రచన చేశాను? చే అచేతనమైన దాంట్లో నుంచి చేతనం అయ్యేట్టుగా ఈ భగవతత్వ సృష్టి జరిగింది. ఇదంతా ఎక్కడ చెప్పారు? సామవేదంలో చెప్పారు. తర్వాత లాస్ట్ చరణం చూడండి. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. నా ఉచ్ఛ్వాసం కవనం అంటే ఏంటి? నా ఉచ్ఛ్వాసం ఊపిరి అవుతూనే రచన వచ్చేసింది, అంతేగా. అప్పుడు పుట్టాం కదా. రచన అంటే ఏంటి? ఒక రూపం ఏర్పడింది. అంటే ఎట్లా? ఆయన రచన, రచన అంటే కవనం అంటే రచనలో నుంచి, రచన అంటే నామం అన్నమాట. ఆయనకు వచ్చినటువంటి ఆలోచనలో నుంచి ఒక రూపం వ్యక్తమైపోయింది, అది రచన. ఆ తర్వాత నా నిశ్వాసం గానం. మళ్ళీ లోపల ఉన్నటువంటి ఆలోచన ఏంటి? నా గానం అంటాడు. గానం అంటే ఏంటి? భగవద్గీత అన్నాడు. గానం అంటే మళ్ళీ చెప్పాలంటే మాట, పరమాత్మ తత్వం యొక్క మాట. మాట అంటే మళ్ళీ చెప్పాలంటే ఆలోచన. అంటే ఏంటి? పరమాత్మ తత్వ భావంలోనే సృష్టి అంతా ఒక రచనలాగా వ్యక్తమైంది, అంతే కదా. ఒక ప్రాణం వ్యక్తి ఎట్లొచ్చింది? ప్రాణం కూడా ఒక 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 అచేతనమైనటువంటి ప్రాసెస్లో నుంచి ఒక చేతనమైనటువంటి ప్రాణం కూడా వచ్చింది. అట్లా ఇంకేమంటాడు? సరస స్వర సుర చరీ గమనమౌ సామ వేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం. ఇదంతా ఎక్కడ చెప్పారు? ఈ ఈ సామవేదంలో చెప్పారు. అంటే ఆయన చెప్పింది ఏంటి? ఈ సృష్టి మొత్తం కూడా పరమాత్మతత్వ రచన, అంటే భగవతత్వ రచన, అంతే కదా. మరి ఇప్పుడు ఎన్ని రోజులు, ఎన్ని వేల వేల కోట్ల సంవత్సరాలు ఉంటుంది ఈ రచన? ఈ కవితను మనం ఏమన్నా అర్థం చేసుకుంటున్నామా? అవసరం లేదు. అంటే అర్థం చేసుకోవడం అంటే ఏంటి? అదంతా ఆయన రచనప్పుడు మనం ఇంకా టెన్షన్ ఎందుకు పడాలి? ఒక కవిత్వమే కదా. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఈ పాటంతా ఒక ఫిలాసఫీ అన్నారు. అంటే ఆయన ఆయన తత్వంతో ఆయన ఇదంతా ఒక ఆలోచన చేసి కవితలు కవిత రాసి పడేశాడు. అట్లాగే మనం కూడా ఏం చేయాలి? మన జీవితం కూడా ఏంటి? చేతన. ప్రాణం ఉన్నంత వరకే చేతన. ఊపిరి పీలుస్తున్నాము, ఒకటి ప్రాణం ఉంది, ఊపిరి బయటకు వదిలేస్తున్నాము. అంటే ఏంటి? మన నామరూపాలు క్రియలతో తయారైందే మన శరీరం, అంతకంటే ఇంకేం లేదు. నామం అంటే ఆలోచన, రూపం అంటేనేమో ఎదురుగా ఉన్న పదార్థాలు, ఈ రెండింటిని సమ్మేళనం చేసి చేసేది క్రియ. దీన్ని ఏం చేయాలి? సామవేదంలో లాగా ఇదంతా ఒక రచన, భగవతత్వ భావం అనుకుంటూ హాయిగా సాగిపోవాలి అన్నట్టు అర్థమైంది ఈ పాట.